హలో హలో మిమ్మల్ని today special mutton curry bagara rice. ఈ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే మస్తు అంటే మస్తు ఇష్టం. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మటన్ తీసుకోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసి మటన్ పీసెస్కి ఉప్పు కారం ఇట్లా మంచిగా పట్టేటట్టు కలపాలి. కలిపి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో మనం కలిపిన మటన్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు మటన్ ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనియాలి. నాలుగు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి ప్యాన్ వేడయ్యేంత వరకు ఒక రెండు మూడు పెద్ద ఆనియన్స్ సన్న సన్నగా కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్ వేడవుతుంది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్, నాన్ వెజ్ కర్రీకి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై కావాలి. ఇవి ఫ్రై కావాలంటే కొంచెం మూత పెట్టి ఉడకనియండి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ వేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలపండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. మనం మటన్ ఉడికేటప్పుడు ఇట్లా వేసినాం, అందుకే కొంచెం తక్కువ వేయండి. ఇప్పుడు ఈ ఆనియన్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఉడకబెట్టిన మటన్ వేసేసి మంచిగా కలపండి. మటన్లో వాటర్ పక్కకు తీసి పెట్టండి. ఉత్త మటన్ పీసులు మాత్రమే వేయండి. వేసి అప్పుడు రెండు మూడు స్పూన్ల కారం, మీరు కారం ఎంత తినాలనుకుంటే అంత కారం, ఉప్పు వేసి ఒక రెండు టమాటాలు సన్న సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనా ఇట్లా సన్న సన్నగా కట్ చేసి అన్నీ మొత్తం మటన్లో వేసేయండి. టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి మంచిగా కలపాలి. మటన్ని మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనియాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనియండి. హైలో పెట్టారనుకోని మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మటన్ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, మనం పీసెస్ ఫస్ట్ వేసినాం, వాటర్ పక్కన పెట్టమని చెప్పినా కదా, ఆ వాటర్ తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో వేయాలి. వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు మసాలా కోసం ఎండు కొబ్బరి, గసాలు, ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, ధనియాలు, సాజీరా లైట్గా ఫ్రై చేసి పౌడర్ వేసి మటన్ ఉడికిన తర్వాత ఒక స్పూన్ వేసి కలపాలి. కలిపి మంచిగా మూత పెట్టేసేయాలి. మూత పెట్టి కర్రీ కొంచెం చిక్కగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి చూడండి. లాస్ట్లో పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా మళ్ళొకసారి వేసి స్టవ్ ఆఫ్ చేస్తే అంతే, మనం మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఆయిల్ మొత్తం ఎట్లా బయటకు వచ్చింది. ఆయిల్ బయటకు వస్తేనే కర్రీ అయినట్టు.
వేడి వేడి మటన్ కర్రీ, వేడి వేడి బగారా రైస్ తింటుంటే అబ్బా ఏమన్నా ఉంటుందా, మస్తు అంటే మస్తు ఉంటుంది ఈ కాంబినేషన్. మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు నేను తింటుంటా, మీరు చూస్తుండండి, టేస్ట్ ఎట్లుందో చెప్తా చూడండి.
మస్తుంది మటన్ కర్రీ. అసలు బగారన్నం మటన్ కర్రీ కాంబినేషనే హైలైట్ ఉంటుంది కదా, మస్తు ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం. అదిరిపోయింది.